Gruhabalam అంశానికి స్వాగతం. శని ప్రభావంతో బాధపడుతూ ఒకే ఇంటిలో కుటుంబ సభ్యులలో కనుక శని ప్రభావం ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య అధికంగా ఉన్నప్పుడు వాస్తుశాస్త్రరీత్యా ఎటువంటి దోషాలు లేకపోయినప్పటికీ గ్రహచార రీత్యా ఉన్నటువంటి దోషాల యొక్క ప్రభావం అధికంగా ఉండటం చేత ఆ ఇంటిలో శాంతి అనేటువంటిది కించిత్తు కరువయ్యే ప్రమాదం ఉంది. ఇలా జరిగినప్పుడు మనం వాస్తుశాస్త్రమే కాక గ్రహచార రీత్యా కూడాను ఏం చేస్తే సత్ఫలితం వస్తుంది అని చెప్పేసి భావించేటువంటి వాళ్ళు కనుక ఉన్నట్లయితే, మా ఇంట్లో నాకు శనండి, మా ఆవిడికి కూడా నువ్వు శనండి, మా అబ్బాయికి కూడా నిన్ననే ప్రారంభమైందండి అని చెప్పేసి భావించేటువంటి వాళ్ళు కనుక ఉన్నట్లయితే, ఈ శనిగ్రహ ప్రభావజనిత కారకత్వంలో కొట్టుమిట్టాడేటువంటి వారు ఈ యొక్క వాస్తుశాస్త్రరీత్యా కూడా ఈ యొక్క నియమాన్ని పాటించినట్లయితే శనీశ్వరుని యొక్క తీవ్రత లక్షణాల నుంచి బయల్పడి సుఖప్రదవంతమైన జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది సుమా అని చెప్పేసి మన మహర్షులు తెలియజేశారు. ఏం చెయ్యాలి ఇలా ఉన్నప్పుడు అంటే, ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళాలి. ఆ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఆవ నూనె అని చెప్పేసి ఉంటుంది మనకి. ఆ ఆవ నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఆవ నూనెలో రెండు లవంగాలు వేసి తీరాలి. లవంగాలు మాత్రం తప్పనిసరిగా వేసి తీరాలి ఆ ఆవ నూనెలో. తరువాత ఆంజనేయ స్వామి వారికి ఆ దీపంతో హారతి ఇవ్వాలి. ఇలా గనక చేసినట్లయితే ఆ శని దోషం వల్ల కలిగేటువంటి బాధలన్నీ కూడా పటాపంచలవుతాయి. ఇది చేయవలసింది మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఎంత సంపాదిస్తున్నప్పటికీ కూడా మనశ్శాంతి లేకుండా పోతోంది, ఏం చెయ్యాలి అని నిరాశ నిస్పృహలతో ఆవేదన చెందేటువంటి వారికి వాస్తుశాస్త్రరీత్యా ఎటువంటి సమస్యలు లేకపోయినా నిత్యము కూడా ఆవేదన చెందేటువంటి వారికి, అలాగే నా జీవిత ఆశయం ఏదో సాధించాలని అనుకున్నాను, ఏమీ సాధించలేకపోతున్నాను, నిరాశ నిస్పృహతో జీవిస్తున్నాను, ఏమిటి గమ్యం అని మీ ఇంట్లో ఎవరైనా భావిస్తూ ఉన్నారా? అలా భావన చేసేటువంటి వారికి తప్పనిసరిగా శాంతిని ప్రసాదించే అమృతతుల్యవంతమైనటువంటి vastu ఉపాయం ఉన్నది.
అది ఏమిటో తెలుసా? శుక్లపక్షం సోమవారం నాడు మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాలి. ఆ సోమవారం నాడు ప్రారంభించే ప్రక్రియ ఏడు సోమవారాలు మాత్రం చెయ్యాలి. ఆశుతోషుడు అభయంకరుడైనటువంటి పరమేశ్వరునికి ఆ స్ఫటికలింగానికి ఆవు పాలు నీరు కలిపి నమశివాయ ఓం అని చెప్పేసి జపిస్తూ అలా అభిషేకం చెయ్యండి. మీకు మానసిక శాంతిని ఆ ఆశుతోషుడు ప్రసాదించి తీరతాడు. ఏడు సోమవారాలు గనక మీరు ఆచరించినట్లయితే అభిషేక ప్రియ శివ అన్నారు. ఆ అభిషేక తత్వంలో దాగిన పరమార్థం ఇక్కడ ఆవు పాలు అంటే గోక్షీరం, సాక్షాత్తు కూడా అమృత తుల్యవంతమైనది. నీరు ఈ భూమికి సాక్షీభూత తత్వం నీరే కదా. అందుచేత వీటిని సృష్టించింది ఎవరు? పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు కాబట్టి అలా గనక అభిషేకం ఏడు సోమవారాలు గనక చేసినట్లయితే మీకు మానసిక శాంతి కలుగుతుంది. మీ ఆశలు, ఆశయాలు, కోర్కెలు నెరవేరటానికి పరమేశ్వరుడు తన దివ్యానుగ్రహ తత్వాన్ని ప్రసాదిస్తాడు. ఇది మీరు ఇంటిలోనే, మీ గృహంలోనే చేసుకోవలసినటువంటి విశిష్ట లక్షణంతో కూడినటువంటి ప్రక్రియ. మీరు గృహం నుంచి ఏదైనా విశేష కార్యక్రమం చేయటానికి బయలుదేరారు అనుకుందాం. మీరు హడావిడిగా టైం అయిపోయింది అని చెప్పేసి ఏమీ తినకుండా వెంటనే పరగడుపునే బయలుదేరి వెళ్ళకండి. ఎప్పుడూ కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏమీ తినకుండా మాత్రం బయటికి వెళ్ళకూడదు పరగడుపున. ఇది మాత్రం చాలా విశేషమండి. ప్రతి గృహ యజమాని కూడా గుర్తెరగాలి. ప్రతి ఇంటి ఇల్లాలు కూడాను వారి భర్త వెళ్ళేటప్పుడు ఏమండి పాలు తీసుకొని వెళ్ళండి అనైనా సరే అనాలి. ఏదో ఒకటి తిని బయలుదేరాలి. వట్టి కడుపుతో వెళ్ళకూడదు.